Shri Lakshmi Tirumala agencies, Darsi ప్రాంతంలో మొట్టమొదటి సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్డ్ బాణాసంచా షాపు. మా వద్ద అన్ని రకములైన బాణాసంచా సామాగ్రి హోల్సేల్ రేట్లకే లభించును. 365 రోజులు బాణాసంచా సామాగ్రి అమ్మబడును. మా వద్ద అనేక రకములైన colour shots, fire crackers, 10,000 వాలా వంటి దీపావళి మందులు లభించును. మా address Shri Lakshmi Tirumala agencies, Chowtapalem road, Darsi, Prakasam జిల్లా. Cell 9603868549. Proprietor Tirumala Mahesh.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గం తాళ్లూరు మండలంలో రజానగరంలో వైసీపీ అభిమాని అనపర్తి సుబ్బారావు అకస్మాత్తుగా గుండెపోటుతో మరణించగా ఈ సమాచారం తెలిసి దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి రజానగరం వెళ్లి మృతుని భౌతికాయంపై పూలమాలలు వేసి నివాళులర్పించారు. మృతుని కుటుంబ సభ్యుల్ని పరామర్శించి ఓదార్చి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఎమ్మెల్యే వెంట పలువురు స్థానిక నాయకులు ఉన్నారు.